హాయ్ అండి, అందరికీ నమస్తే. Padma A to Z Telugu ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియోలో మన subscriber లక్ష్మీ గారు పూసలతోనూ మరియు ఊల్తోనూ బొమ్మలు అల్లారండి. ఆ పిక్స్ మనతో షేర్ చేసుకున్నారు. ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి చూసారా, పూసలతో అల్లినవి ఇవన్నీ లక్ష్మీ గారు అల్లినవేనండి. వీరు మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటారు. కొన్ని మన ఛానల్లో చూసి అల్లారు, కొన్ని వారు ఓన్గా అల్లుకున్నారనమాట. దీపపు కుందులు, శివలింగము, రథం, మరలా కప్పు సాసర, లాంతరు, అప్పడాల పీట చాలా అల్లారండి వీరు కూడా మన ఛానల్లో చూసి. ఇలాంటి మీరు అల్లుకోవాలంటే bead work items Padma A to Z Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అల్లికి రాని వాళ్ళు కూడా తేలికైన పద్ధతిలో అల్లుకునే విధానంగా నేను షేర్ చేస్తున్నాను అనమాట. ఇక నా ఊలుతో అల్లారండి ఇవి. వినాయకుడిని చూడండి ఎన్ని రకాలుగా అల్లారును, శివలింగము, చాలా మోడల్స్ అల్లారండి వీరు ఊలుతోను. పూసలతో మనం ఎన్ని రకాలుగా అల్లుకోవచ్చు, ఊలుతో కూడా అలాగే అల్లుకోవచ్చండి. పూసలతో మనం ఎన్ని రంగులు కావాలంటే అన్ని రంగులతో అల్లుకోవచ్చు, ఊలుతో కూడా సేమ్ అలాగే అల్లుకోవచ్చు అనమాట. కానీ మన ఛానల్ కేవలం పూసల వర్క్ ఛానల్ మాత్రమేనండి. ఊలుతో అయితే నేను మన ఛానల్లో షేర్ చేయలేదు ఇంత మటుకును. ఓకే అండి, వీరు అల్లిన పిక్స్ మనతో షేర్ చేశారు, అవి మాత్రమే నేను చూపిస్తున్నాను. మన ఛానల్లో బీడ్ వర్క్ ఐటమ్స్ అల్లుకోవాలి అంటేనండి కిచెన్ వేర్ ఐటమ్స్ ఉన్నాయి, ఫర్నిచర్ సెట్లు ఉన్నాయి, దేవుని ఉన్నాయి, వినాయకుడు అల్లాను, శివలింగం అల్లాను, ఇలాంటివి. మళ్ళీ కలిసము, ఆకులు, కొబ్బరికాయ ఇవి ఒక సెట్గా అల్లాను. వచ్చే శ్రావణ మాసం కదా, మన ప్రీ మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్ని ఒకసారి చూడండి, అల్లుకుంటానికి ప్రయత్నం చేయండి. కావలసిన మెటీరియల్ అండి ఇప్పుడు మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి. బీడ్స్, మరలా ఫిషింగ్ వైరు, ఒక నీడిలు కట్ చేసుకుంటానికి కట్టరేనండి. ఆన్లైన్లో చూడండి, మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను, ఈ బీడ్స్ ఆన్లైన్లో దొరుకుతున్నాయి. మీరు పర్చేజ్ చేసుకుని మీరు కూడా అల్లుకుంటానికి ప్రయత్నం చేయండి. బీడ్ వర్క్ అయితేనండి ఖర్చు తక్కువ, మీకు చాలా రోజులైతే మన్నికగా ఉంటాయి. మనకి నచ్చిన కలర్స్తో అల్లుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో bead work basic classes start అవుతాయి, చూడండి. లక్ష్మీ గారు అల్లినవి నచ్చితే మీరు ఒక లైక్ ఇచ్చేయండి.